హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ వినాయక వ్రత కథారంభము. శ్రీమతి కలాండ కోటి బ్రహ్మాండ నాయకుండగు భగవంతుని సృష్టిని శ్రేష్టమగు ఈ భరత ఖండమున ఉత్తర భాగమునందు ఆర్యావర్తమను పుణ్యభూమి ఉండ అందు కల్హార కేదార కరవీర జాజి విరజాజి జప పాటలి కేతకి నాగ పున్నాగ మల్లిక మతల్లిక కుంద కురవక మందార చంపక చాంపేయ ఆది అనేక పుష్పరాజిత విరాజితమును సాల రసాల తాళ హింతాల తమాల తక్కోల చూత పోగ వకుల అశోక కపిత్తాస్వ అశ్వత్థ ప్లక్షకాద్యనేక వృక్ష శోభితంబును హంస కారండవ చక్రవాక జల కుక్కుట కోకిలాధ్యనేక పక్షికృత కోలాహల నివహంబును నిర్మల ప్రవాహ రమణీయ సరోవరయుక్తంబును ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ నిష్ఠాగరిష్ట హరిహర పూజా మకరంద సానానంద తుందిల హృదయారవింద మౌనివర్య దివ్యాశ్రమ విలసతంబగు నైమిశారణ్యమును వెలయచుండు అందు అనేక ధర్మశాస్త్ర పురాణేతిహాసముల చెప్పు పౌరాణికుడగు సూతుండు శౌనకాది మునులకు అనేక శాస్త్రములు బోధించుచుండును. ఇట్లుండ చంద్రవంశమునందు పుట్టిన ధర్మరాజు దైవయోగము వలన జ్ఞాతులచే రాజ్యమును పోగొట్టుకుని అనేక వృక్ష పక్షి మృగంబులు గల ఆ అడవి ప్రవేశించి అందు వాయు భక్షకులుగను పర్ణ భక్షకులుగను తపంబు చేయుచుండడి మహాత్ములగు ఋషులను చూచుచు సూతుని యొద్దకు పోయి భార్యానుజులతోడ నమస్కరించి ధర్మరాజుట్లనియే, ఓ మహాత్మా, మేము జ్ఞాతులచే రాజ్యమును సకల సంపత్తును కోల్పోయి వచ్చిన వారము. మీ దర్శన మాత్రంబున సకల పాపములు నశించే మాయందు కృప కలిగి మరలా రాజ్యాదులు కలుగునట్టి ఒక వ్రతము తెలుపమని కోరగా సూతుడు ఇట్లనియే, ఓ ధర్మరాజా, సమస్త పాపములు పోగొట్టి పుత్ర పౌత్రాభివృద్ధి చేయు రహస్యమైన ఒక వ్రతము కలదు. దానిని మొదట శాంబశివుడు కుమారస్వామికి ఉపదేశించే. అది ఎట్లనిన ప్రమద గణాధిప సేవితంబును నానా రత్న విభూషితంబునగు కైలాస పర్వతమునందు మందార వృక్ష సమీపమున స్వర్ణ సింహాసనమునందు పరమశివుడు కూర్చుండు యుండ అచటికి షణ్ముఖుడు వచ్చి ఇట్లనియే: ఓ తండ్రి నీలకంఠ, లోకమున మనుజుడు ఏ వ్రతము చేసినట్లయినా పుత్ర పౌత్రాదులు చెంది సుఖముగా ఉందురో అట్టి వ్రతమును చెప్పుమని వేడగా శివుడు, ఓ కుమారస్వామి, ఆయువును సర్వసంపత్తును వృద్ధి చేసెడి వినాయక వ్రతమొకటి కలదు. ఆ వ్రతమును భాద్రపద మాస శుక్ల పక్ష చంద్ర చవితి నాడు చేయవలెను. ఆనాడు ప్రాతకాలమున స్నానము చేసి శుచిర్భూతుడై నిత్య కర్మములను నెరవేర్చుకొని తన శక్తి కొలది బంగారుతోనైనను వెండితోనైనను లేక మట్టితోనైనను విఘ్నేశ్వర ప్రతిమను చేసి గృహమునందు ఉత్తర ప్రదేశమున మంటపం ఏర్పరచి అందు పండ్లు కానీ బియ్యము కానీ పోసి అష్టదళ పద్మం ఏర్పరచి గణేశ ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్పాదులచే పూజించి ధూపదీపములు సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, అరటి పండ్లు, నేరేడు పండ్లు, చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా దినుసునకు 21 ప్రకారముగా నైవేద్యము చేసి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో గణపతి పూజ సమాప్తి ముందించి యథాశక్తిగా వేద విధులైన బ్రాహ్మణులకు తాంబూల దక్షిణలిచ్చి బంధువుల తోడను ఘృత పక్వములైన భక్ష్య భోజ్యాదులచే భుజించవలెను. ఈ ప్రకారము ఎవరు గణపతి సేవ చేయుచున్నారు వారికి గణపతి వరప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును, ఇందుకు సంశయము లేదు. మరునాడు ఉదయముననే నిద్రలేచి స్నానాదులను కావించి పునఃపూజ ఒనర్చి వారి వారి విభవానుసారముగా గణనాథునికి మౌంజి కృష్ణాజిన దండ యజ్ఞోపవీత కమండలు వస్త్రములను సమర్పించి పురోహితులకు వస్త్రమాల్య దక్షిణ తాంబూలములనిచ్చి ఇతర విప్రులను దక్షిణ తాంబూల భోజనాదులచే తృప్తులం చేయవలెను. కుమారస్వామి, వ్రతములలో ఉత్తమమైన ఈ వ్రతరాజమును మూడు లోకములందును ప్రసిద్ధి చెంది గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులచే సదా ఆచరింపబడినదని స్కందునకు పరమశివుడు ఉపదేశించెను. కావున ఓ ధర్మరాజా, నీవును ఈ వ్రతము చేసితివేని శత్రువులను జయించి సుఖముగా నుందువు. మరియు మొదట ఈ వ్రతమును దమయంతి ఆచరించి నలమహారాజును పెండ్లాడెను. శ్రీకృష్ణుడు ఆచరించి శమంతకమణితోడ జాంబవతిని పొందెను. అదెట్లనిన సత్రాజిత్తుడను ఒక రాజు సూర్యుని వరముచే శమంతకమణిని పొంది శ్రీకృష్ణుడి దర్శనార్థమై ద్వారకకు పోవగా రెండవ సూర్యుని వలె ప్రకాశించుచున్న శమంతకమణిని కృష్ణుడు అడుగగా దానిని సత్రాజిత్తు ఇవ్వక తన ఊరికి పోయే. పిదప సత్రాజిత్తుడు తమ్ముడు ఆ మణిని ధరించుకుని వేటకి పోవగా అచట ఒక సింహము వానిని చంపి ఆ మణిని ఎత్తుకుని పోవుచుండగా జాంబవంతుడు దానిని చంపి ఆ మణిని తన గుహకు తీసుకుని పోయే. ఈ సంగతి లోకులకు తెలియక శ్రీకృష్ణుడే సత్రాజిత్తు తమ్ముని చంపి శమంతకమణిని అపహరించుకుని చెప్పుకొనుచుండెను. శ్రీకృష్ణుడు తాను వినాయకునిచే శపించబడిన చవితి చంద్రుని క్షీరఘటమునందు చూచుటచే తనకిట్టి అపవాదము కలిగినని తన అన్నగారైన బలభద్రునితో చెప్పే. అతడు చవితి చంద్రునకు వినాయకుడేల శాపమిచ్చినని అడుగగా కృష్ణమూర్తి ఇట్లని, అన్న, కైలాసమున ఒకనాడు వినాయకుడు కుబ్జ రూపధరుండై ప్రకాశించుచుండా అతనిని చూచి చంద్రుడు నవ్వే. అంత వినాయకుడు చంద్రును చూచి, ఓరి నిన్ను ఈ చవితి దినమున ఎవరేని చూచిరేని వారికి అపవాదము సిద్ధించు అని శపించగా చంద్రుడు అతి దీనుండై ప్రార్థింప వినాయకుండు స్కందునికి ఆ సాంబశివుడు ఆనతిచ్చిన ప్రకారము భాద్రపద శుద్ధ చతుర్థి దినమందు నన్ను యథావిధిగా అర్చించి వ్రతము చలిపేరేని వ్రతము చేసిరేని అట్టి వారికి సంభవించిన అపవాదము తొలగి శత్రుజయమును మోక్ష సామ్రాజ్య సిద్ధియు పుత్ర పౌత్ర గో మహిషాది అభివృద్ధి కలుగును అని చంద్రునకు చెప్పే. అంత చంద్రుడు మొదలగి వారి వ్రతము చేసిరని కృష్ణుడు బలభద్రునితో చెప్పగా ఆ బలభద్రుడు తన పురమునందున అందరినీ ఈ వ్రతము చేయనట్లు చెప్పి తానును కృష్ణమూర్తి ఇద్దరు ఆ వ్రతము చేయగా వినాయకుని ప్రసాదము చే జాంబవంతుని దగ్గరికి వెళ్ళగా అతడు తన కుమార్తెనైన జాంబవతి అను కుమార్తెను ఇచ్చి కృష్ణమూర్తికిచ్చి వివాహము చేసి శమంతకమణిని కూడా ఇచ్చెను. ఆ రత్నమును వాసుదేవుడు సత్రాజిత్తుకివ్వగా అతడు సత్యభామను కూతురుని ఇవ్వగా ఆ సత్యభామను వివాహమాడి కృష్ణుడు సుఖముగా నుండెను. మరియు వృతాసురుని సంహతంబనర్చినప్పుడు ఇంద్రుడును, సీతాదేవిని వెతకనప్పుడు శ్రీరాముడును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, అమృతోత్పాదనము చేయనప్పుడు దేవ అసురులను, కుష్ఠవ్యాధి నివృత్తి కొరకు పరమశివుడును ఈ వినాయక వ్రతము చేసిరని తెలపగా ధర్మరాజును ఈ వ్రతము చేసి శత్రువులను జయించి రాజ్యము పొంది సుఖముగా ఉండెను. కావున మనస్సున తలచిన కార్యములన్నీ వినాయక వ్రతము చేయుట వలన సిద్ధించుటచే గణేశుడు సిద్ధి వినాయకుండని ప్రసిద్ధి చెందే.
ప్రసిద్ధి చెందెను. విద్యారంభ కాలమున పూజించిన విద్యాలాభము కలుగును. పుత్రార్థ కాముకులు పుత్రార్థములను బడయుదురు. కన్య పూజించినచో చక్కని భర్తను, ముత్తైదువు పూజించినచో నిత్య సౌభాగ్యమును పొందుదురు. విధవ పూజించినేని మరి ఏ జన్మమందును వైధవ్యము పొందదు. కావున బ్రహ్మ, క్షత్రియ, వైశ్య.